టీవీ, సినిమా రంగాలలో రాణించాలనుకునే ఔత్సాహిక రచయితలకు జీ తెలుగు గొప్ప వేదికను అందిస్తోంది. ద్వారా మీ రచనా ప్రతిభను చూపించి, ప్రముఖ నిర్మాణ సంస్థలో భాగమవ్వండి. చాలా మంది రాయగలిగే సత్తా ఉన్నా టీవీ, సినీ పరిశ్రమలలోకి తెలిసిన వాళ్లు ఎవరూ లేకుండా రావడం కష్టం. అలంటి వాళ్ల కోసం, కాబోయే రచయితల కోసం జీ తెలుగు ఒక అద్భుతమైన అవకాశం ఇస్తుంది. జీ తెలుగు ఔత్సాహిక రచయితలకు గొప్ప అవకాశాన్ని అందిస్తోంది. జీ Writers Room అని కొత్తగా ప్రారంభించి రచయితలను తీసుకుంటుంది. యువర్స్ ట్రూలీ అనే కంపెనీ బ్రాండ్తో జీ కంపెనీ అన్ని ప్లాట్ఫామ్లలో కథలకు, ప్రోగ్రామ్స్కి రచయితలను తీసుకుంటుంది. ఇందుకోసం రాత పరీక్ష నిర్వహిస్తుంది జీ సంస్థ. జీ సంస్థలోని టీవీ, డిజిటల్, సినిమా ప్లాట్ఫామ్ల కోసం సమర్థవంతమైన, ఆకర్షణీయమైన కథలను రూపొందించే అవకాశం కల్పిస్తుంది. దేశవ్యాప్తంగా ఇప్పటికే జరుగుతున్న జీ Writers Room కార్యక్రమం ఇప్పుడు హైదరాబాద్లో జరగనుంది. జాన్వీ కపూర్ పరం సుందరి మూవీ రివ్యూ. నార్త్ అబ్బాయి, సౌత్ అమ్మాయి లవ్ స్టోరీ బాగుందిగా. జీ తెలుగు ఆగస్టు ముప్పైన హైదరాబాద్లో అమీర్పేట్ సారథి స్టూడియోస్ ఎదురుగా ఉన్న శ్రీ చైతన్య జూనియర్ కాలేజ్లో Writers Room కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఇందులో పాల్గొనాలనుకునే వాళ్లు ఆ అడ్రెస్కు ఉదయం ఉదయం తొమ్మిది గంటలు గంటల నుండి మధ్యాహ్నం అర్ధరాత్రి రెండు గంటలు గంటల వరకు వెళ్ళొచ్చు. మరిన్ని వివరాలకు తొమ్మిది మూడు తొమ్మిది ఏడు మూడు తొమ్మిది ఏడు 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 ఒకటి నెంబర్కు కాల్ చేయొచ్చు. ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు రాత పరీక్ష రాయాల్సి ఉంటుంది. అందులో సెలెక్ట్ అయిన అభ్యర్థులు జీ Writers Room లో చేరే అవకాశం లభిస్తుంది. వారికి పరిశ్రమ నిపుణులు రచనాశైలిలో మెలకువలు నేర్పిస్తారు. అనంతరం జీ నుంచి రాబోయే ప్రాజెక్టులలో ఈ రచయితలు భాగమయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పటికే జీ Writers Room ఆధ్వర్యంలో నెల్లూరు, విజయవాడ, విశాఖపట్నం ప్రాంతాల్లో జరిగిన సెలక్షన్స్లో వందలాది మంది ఔత్సాహిక రచయితలు పాల్గొన్నారు. ఇప్పుడు హైదరాబాద్లో ఛాన్స్ని మీరు కూడా వినియోగించుకోండి. హీరోయిన్ సాయి ధన్సికతో హీరో విశాల్ ఎంగేజ్మెంట్. ఈ కార్యక్రమం గురించి Zee entertainment south head Anuradha Guduru మాట్లాడుతూ, జీ Writers Room ఔత్సాహిక రచయితలని వెలికి తీసే ఒక అవకాశం. ఈ కార్యక్రమం ద్వారా ఎంపికైన రచయితలు మా సంస్థలో రూపొందే సీరియల్స్, సినిమాలు, వెబ్సిరీస్లకు పనిచేసే అవకాశం ఉంటుందని తెలిపారు. జీ తెలుగు ద్వారా మీ రచనా ప్రతిభను ప్రదర్శించి, తెలుగు సినీ పరిశ్రమలో మీ కలలను నెరవేర్చుకోండి. హైదరాబాద్లో జరిగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.